Welcome to BH Harvest and Life channel అండి. ఎలా ఉన్నారండి? ఈరోజు పూల చెట్లకి ఎరువులు ఏ విధంగా కలుపులో చూపిస్తాను.
కై ఎడల్పు అనమాట, గుంటగా కట్టాలి.
నేను చేసుకుంటున్నాను పూల చెట్లు, అందుకోసం అని చెప్పి. పూల చెట్లు అంటే చామంతి పూలు, కనకాంబరాలు, మందారాలు అనమాట. వాటికి ఏ విధంగా ఎరువులు కల్పిస్తానో నేను చేసుకుంటున్నాను కాబట్టి మీకు కూడా చూపిస్తాను చూడండి. అంటే ఆర్గానిక్ అగ్రికల్చర్ అయినా మనం ఫ్లవర్సే కాబట్టి దాంట్లో కొన్ని సూక్ష్మ పోషకాలు, స్థూల పోషకాలు కూడా ఇస్తాను నేను. మొదట నీమ్ పౌడరు. నీమ్ పౌడర్ ఎందువల్ల అంటే లోపల ఉన్నటువంటి కీటకాలు అలాంటివి ఏమైనా ఈ చేదు వాసనకి వెళ్ళిపోతాయి.
అంతా వరుస
అందుకోసం అని చెప్పి నీమ్ పౌడర్ వచ్చి ఒక 4 టైమ్స్ వేసాను. ఆ ఎరువు మట్టి ఎంత అనుకుంటున్నారు? 5 బుట్టు గుణాలు అనమాట. 5 బుట్టు గుణాలు ఎరువు మట్టిలోకి 4 టైమ్స్ ఈ విధంగా నీమ్ పౌడర్ అయితే ఇచ్చానమాట. నీమ్ పౌడర్ ఈ విధంగా ఇవ్వడం వల్ల అది మంచి ఎరువుగా ఉంటుంది, మంచి క్రిమి సంహారణిగా కూడా పనిచేస్తుంది అనమాట. ఈ విధంగా వేసిన తర్వాత నెక్స్ట్ యూరియా తీసుకుంటాను. యూరియా వచ్చి మరీ ఎక్కువ ఇవ్వకూడదు, 3 టైమ్స్ మాత్రమే యూరియా అనేది వేసాను. ఎంత అంటే ఎరువు మట్టి 5 బుట్టు గుణాలు గుర్తుంచుకోండి. 5 బుట్టు గుణాలు అంటే ఎరువు మట్టి రెండు కలిసి ఉంటాయి దాంట్లో, అందుకోసం అని చెప్పి ఆ 5 మట్టి మళ్ళీ ప్రత్యేకంగా కలపలేదు, ఎరువు మట్టి అంటారు వీటిని. 5 బుట్టు గుణాలు అది. నెక్స్ట్ వచ్చి ఇవి 3 టైమ్స్ మాత్రం వేసాను. తర్వాత వచ్చి ఇది ఫాస్ఫేట్ అనమాట. దీన్ని అడుగు మందు అని కూడా అంటారనమాట. ఈ ఫాస్ఫేట్ కూడా 4 టైమ్స్ ఇవ్వచ్చు. ఇది అడుగు మందు అనమాట. ఇది వేయడం వల్ల మొక్కకి బాగా మంచి పోషకాలు వస్తాయి. NPK అనేటివి 3 లభిస్తాయి. ఇది యాష్ అనమాట, బూడిద. బూడిదలో కార్బన్ ఉంటుంది కాబట్టి ఈ డబ్బా నిండా ఒక బూడిద అయితే వేసేసాను. తర్వాత రెడ్ సాయిల్, పూల చెట్లు కాబట్టి మంచి మంచి కలర్ రావాలంటే కొంచెం రెడ్ సాయిల్ కూడా అవసరం కాబట్టి రెడ్ సాయిల్ కలిపాను. ఇది దగ్గర దగ్గర 2 కేజీల డబ్బా. ఆ 2 కేజీల డబ్బాతో ఇవన్నీ వేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత ఇసుక ఉండడం వల్ల కొంచెం వాటర్ని నిలుపుకునే శక్తి అనేది ఉంటుంది. ఆ విధంగా వేసిన తర్వాత మొత్తం కూడా ఈ విధంగా బాగా కలిపేసేయాలన్నమాట. అన్ని 4 వైపులా నలువైపులా తిప్పుతూ వీటిని బాగా కలిపేసేసుకోవాలి. పూల చెట్లే కాబట్టి అవి కడుపులోకి తినేది కాదు కాబట్టి పూల చెట్లు ఇలాంటి స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు అవసరం కాబట్టి ఇస్తాను నేను. ఎర్త్వామ్స్ చూసారా ఎట్లా తిరుగుతూ ఉన్నాయో? ఆ ఎర్త్వామ్స్ ఆ విధంగా ఉండడం వల్ల మొక్కకి మంచిగా గుల్లబారిపోతుంది. ఇదో చూడండి, చాలా రోజుల నుంచి ఇవి ప్లాస్టిక్ వాటిల్లోనే ఉంటున్నాయి, ప్లాస్టిక్ పేపర్స్లో, టైం లేక మరి ఈరోజు ఈ విధంగా ఎరువులు అయితే కలిపేసుకున్నాను పూల చెట్ల కోసం. చామంతి చెట్లు, మందారం చెట్లు, కనకాంబరం చెట్లు కూడా ఈ విధంగా కలిపినటువంటి ఎరువు మట్టితో అయితే వేసేసాను. కొంచెం రెడ్ సాయిల్ కలపాలి కనకాంబరం మొక్కలకైతే. ఈ విధంగా చామంతి మొక్కలకైతే ఇసుక అవసరం అనమాట. ఈ రోజుకి ఇంతేనండి వీడియో. ఉంటానండి, బాయ్ బాయ్.